క్రీడాకారులకు ప్రోత్సాహాన్ని అందిస్తూ గ్రామీణ ప్రాంతాల్లో క్రీడల అభివృద్ధికి పాటుపడుతున్నామని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ అన్నారు. ఎన్టీపీసీ టౌన్షిప్ లో జరుగుతున్న అంతర్ జిల్లాల ట్వంటీ క్రికెట్ మ్యాచ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ పాల్గొని మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలో ఉండే క్రీడాకారులకు క్రీడలో మెలకువలకు నేర్పడానికి హైదరాబాద్ లోని రాజీవ్ గాంధీ స్టేడియంలో విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కోచింగ్ నేర్పించడం జరుగుతుందని తెలిపారు. క్రీడాకారుల ప్రోత్సాహాన్ని అందించడానికి ఇలాంటి క్రీడల పోటీకి చక్కగా ఉపయోగపడతాయని తెలిపారు. కార్యక్రమంలో ఎన్టీపీసీ ఈడీ చందన్ కుమార్ సమంత, ఐఎన్టీయూసీ జాతీయ నాయకులు బాబర్ సలీం పాషా, కె మల్లికార్జున్, విజయ్ రాచకొండ కోటేశ్వరులు తదితరులు ఉన్నారు.
Kaka Cup. I was suggesting ఆగంలో గారికి చెప్తుండే నేను, ఇయర్లీ కాకా కప్ అని చెప్పి స్టార్ట్ చేస్తే బాగుంటుంది. ఈ ఈ సీజన్ వన్, సీజన్ టూ లెక్క ఎట్లయితే చేస్తున్నారో. నిజంగా లాస్ట్ కపుల్ ఆఫ్ మ్యాచెస్ నేను చూస్తున్నాను, హైలైట్ క్లిప్స్ కూడా చూస్తున్నాను, రెగ్యులర్గా చూస్తుంటా. The quality of game is simply super. Actually, really appreciate the children. All of you are really talented. And Vivek గారి dream actually district, inter district game నడిపించాలని చెప్పి వారికి ఎప్పటి నుంచో ఉండే. Last I think five six years నుంచి కంటిన్యూస్లీ నేనైతే వింటూ వస్తున్నాను, ఇంటర్ డిస్ట్రిక్ట్ ఒక ఒక టోర్నమెంట్ చేయాలి, చాలామంది యువకులు ఉన్నారు, డిస్ట్రిక్ట్ లెవెల్ యూత్ అదే, వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళతో మంచిగా ఆడిపిస్తే మన స్టేట్కి మళ్ళీ మన కంట్రీకి కూడా ఆడే భవిష్యత్తు ఉంటుంది వాళ్ళకి అని చెప్పి వాళ్ళని ఎంకరేజ్ చేయాలని చెప్పి ఒక చక్కని టోర్నమెంట్ చేద్దామని చెప్పి వారికి ఎప్పటి నుంచో ఉండే. I'm very happy that ఇంత బ్రహ్మాండమైన రియాలిటీకి మారింది. And special thanks to Agamrao గారు for making this very professional. అసలు చూస్తే నిజంగా ఐపీఎల్ లెవెల్లో ఇంటర్ డిస్ట్రిక్ట్ టోర్నమెంట్స్ ఆడుతున్నట్టు అనిపిస్తుంది. అండ్ క్వాలిటీ ఆఫ్ గేమ్ కూడా ఇప్పుడే మేము బ్యాట్స్మెన్ కొడితే అక్కడ ఫీల్డింగ్ కూడా చాలా బాగుంది చూడడానికి. అండ్ డెఫినెట్లీ మా వంతు డెఫినెట్గా క్రికెట్ పాయింట్ ఆఫ్ వ్యూ పిల్లలకి మేము ఎంకరేజ్ చేస్తుంటాము. మీ అందరికి తెలుసు, గతంలో ఉప్పల్ స్టేడియం కట్టేటప్పుడు కూడా కాకా వెంకటస్వామి గారు వివేక్ గారికి ఈ స్టేడియంకి మీరు సహకరిస్తే బాగుంటుంది అని చెప్పి అప్పుడు ఒత్తిడి పెడితే హెచ్సిఏ అప్పుడు ఉప్పల్ స్టేడియం కన్స్ట్రక్షన్ అప్పుడు కూడా సీడ్ అమౌంట్ ఇచ్చి ఆ స్టేడియం కట్టడం జరిగింది. తర్వాత అనేక cricket matches short that's Six, beautiful six. Very nice shot by the batsman. I also learned some commentary skills from Chandrasekhar garu soon. <laughs> But uh, very nice uh, to be here, and thank you to N T P C for organizing the ground. Uh, brother, మీ పేరు? Karthik. Congrats to Karthik and and uh, Shashi and the whole N T P C team for నాకు వీడియోలు పంపిస్తుండే, గ్రౌండ్ ఇట్లా ఉంది, ఇట్లా ఉందని. So good, very fast conversion to making it a reality. So congrats to everybody, and cricket point of view, any sports point of view, మా తరఫున మేము డెఫినెట్గా పిల్లలకు మేము సహకారంగా ఉంటాము. మీ ఐడియా మేము will study your idea, Suresh garu. But thank you so much, everybody. జై హింద్.